వాతావరణం ఎట్లుంది రెడ్డి సాబ్ హైదరాబాద్లా?
కూల్ అయిందన్న, వర్షం పడుతుంది రోజు కొంచెం కొంచెం.
ఆ, ఈడ కూడా కూలే ఉంది, చల్లగా చల్లగా వస్తుంది గాలి.
రోజు కొంచెం వర్షం పడుతుంది.
అయితే ఇక కార్లో పోతుర్రా తేజు, రైలుకా?
లేదు లేదు కదా.
మంచిగా ఉంటది రెడ్డి సాబ్ ఆడ దర్శనము. ఇట్లా ఈ దొంగ దర్శనాలు ఏముండయి మామూలుగా, మంచిగా ఉంటాయి దర్శనాలు. అంటే ఇట్లా డబ్బులు తీసుకొని ఇటు పంపించడం అటు పంపించడం అట్లా లేవు. మంచిగా టైం టు టైం అంటే టైం కు దర్శనం అయిపోతుంది.
అదే బాగుంటది అన్న, అట్లనే బాగుంటది.
మంచిగా నీట్గా అవుతుంది దర్శనము. పోయినామా, టోకెన్ తీసుకున్నామా, ఎంట్రీ అయినామా, కథం.
నేతన్న జై శ్రీరామ్. ట్రైన్ ట్రైన్ లో పోతుర్రట. లైక్ లైక్ సీనన్న నమస్తే, గుడ్ ఈవినింగ్, గుడ్ మార్నింగ్ అన్న.
అ- అజంతా అజ- అజ అజంతా పోయి నాగర్సోల్లో దిగి ఏదన్నా బండికి వెళ్ళిపోవడమే. జై శ్రీరామ్ నేతన్న, జై శ్రీరామ్ సీనన్న, ఇద్దరు సీనన్నలు వచ్చారు.
నా మెసేజ్ వస్తున్నాయా అన్న? వస్తున్నాయి కదా తేజు, వస్తలేవా అన్న? తేజీ వస్తలేవేంటి?
ఫైవ్ డేస్ ట్రిప్ అంట. ఆ, హాయ్ శారదక్క, జై శ్రీరామ్ అక్క. తేజు అక్కడికి వండ్రి. ఆ, ఏది మన ఆ, త్రయంబకేశ్వర్, త్రయంబకేశ్వర్ పో తేజు, బాగుంటది.
ఆ, రామన్న హాయ్.
త్రయంబకేశ్వర్,
జై శ్రీరామ్ అంటుంది మన Sharada sister. Hi Sharada sister, భోజనం చేసావా? టిఫిన్ చేసావా? టీ తాగినావా? హాయ్ హాయ్ అన్నయ్య.
నాసిక్, త్రయంబకేశ్వరు. నాసిక్ పోతే నీకాడ కాలారాం అవన్నీ ఉంటాయి. ఆ మళ్ళీ అక్కడ అదేంది మన గంగా నది కదా పుట్టింది, గోదావరి. నా నాసిక్ నుంచి వచ్చేది గోదావరి కదా రెడ్డి సార్.
నాస్తిక్ త్రయంబకం శని సిగ్న శంగ ఆ, సిగ్- సిగ్నాపుర సిగ్నాపుర ఉంటది. ఈత చెట్టు కడుపు చల్లగుండా ఎప్పుడు నా కంటికి కనబడుతూ ఉంది, దాని కడుపు చల్లగుండా అంటుంది మన రామన్న.
శని సింగపూర్. <laughs>
రామన్న లైక్ నెంబర్ తొమ్మిది.
సంతోషం సినన్న. అయితే ఆ గోదావరి కదా రెడ్డి సాబ్ అది, నాసిక్ నుండి గోదావరి కదా.
నరేష్ ఏమన్నా నాకు అక్కడ అసలు టచ్ లేదు. చాయ్ చాయ్ తీసుకోవా కొంచెం.
ఇప్పుడు బాసరకెళ్ళి బాసరకెళ్ళి వచ్చేది గోదావరి కదా.
అదే అదే.
అది అక్కడనే పుట్టిందన్నమాట. అక్కడ
కాకపోతే వీళ్ళు బండ్ల మీద పోయినప్పుడు ఏం చేయాలంటే అది ఇంకో ఇంకోటి ఉంటుంది అన్న, ఏదో బలేశ్వరమా?
ఆ! ఏది?
ఇది ఉంటుంది చూడు ఇంకోటి పూణే దగ్గర.
పూణే దగ్గరనా?
మహాబలిపురమా బలేశ్వరమా? ఎస్ కలెక్షన్ రామన్నయ్య జై శ్రీరామ్ థర్టీన్ లైక్ డన్ అన్నయ్య.
పూణే దగ్గర నాకు ఐడియా లేదు. హాయ్ మా ఏఎస్ కలెక్షన్స్ జై శ్రీరామ్. హాయ్ సీనన్న గుడ్ మార్నింగ్ అంటున్నారు. హాయ్ రామన్న జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఆ! ఏం అది త్రయంబకేశ్వరు, కాలారాము, అజంతా అవి బాగుంటాయి. అజంతా గిట్లా. తిన్నావా సీనన్న? మీరేమన్నారు ఇప్పుడు? మహాబలేశ్వరమా?
ఉమ్. ఇది ఉన్నది ఆడ పూణే దగ్గర ఉంటుంది చూడు, అది కూడా బాగుంటది. పైన
మహాబ అదే అదే మహాబలేశ్వరే. మహాబలేశ్వరే.
అది కూడా మంచి ప్లేస్ అది.
పూణేకు దూరమే ఉంటది. కాకపోతే మహాబలేశ్వర్. మినీ తాజ్‌మహల్. శివగల అక్క శివగల శివగల అక్క తిన్నాను. లైవ్‌లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ హాయ్ అంటుంది.
తాజ్ మహల్.
ఏఎస్ కలెక్షన్స్. మినీ తాజ్‌మహల్. బావుంటది మా
నేను ఒక్కసారి పోయినా షిరిడి చిన్నగా ఉన్నప్పుడు.
మంచి పుట్టగొడుగులు ఉన్నాయి రెడ్డి సాబ్. దీని మీద ఏం పెట్టి షార్ట్ వీడియో చేస్తే బావుంటది చెప్పండి?
సాంగ్ పెట్టు, లేకపోతే నువ్వు వాయిస్ పెట్టి పెట్టేయి. దూరం అది అన్న. అవునా తేజు?
ఇప్పుడు ఇది పుట్టగొడుగులు ఆడ వండుకుంటారు కదా! మనం వండుకోగలుగుతామా? తినబుద్ధి కాదు కదా! మనం వండుకుంటే.
మనం చేయలేమన్నవి.
ఇగో ఎంత బాగున్నాయి చూడండి.
దూరం. ఎప్పుడు బయలుదేరుతున్నారు తేజు?